Hello guys, welcome back to Shiva Vibes. Array రే ఏం షాక్ భయ ఇదే. టిఎఫ్ఐ చరిత్రలో హీరోలందరూ కలిసి ఒకే ఒక్క రోజు నేను చూసినంత వరకు cricket ఆడడం జరిగింది భయ్యా. ఎస్, అండ్ ఇప్పుడు దాని తర్వాత అందరికీ షాక్, దిమ్మ తిరిగిపోయే షాక్ ఇచ్చేలాగా ఎప్పుడు ఫ్యాన్ వార్స్ చేసుకుంటున్న హీరో ఫ్యాన్స్ సైతం cricket ఆడుతున్నారు భయ్యా. అసలు మామూలు కాదు. ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఏమో టైగర్స్ లెవెన్ అని, ఇప్పుడు రామ్ చరణ్ ఫ్యాన్స్ ఏమో గేమ్ చేంజర్ అని, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఏమో హంగ్రీ చీతా అని, ఇక మహేష్ బాబు ఫ్యాన్స్ ఏమో గ్లోబ్ స్టార్స్ అని రకరకాల పేర్లు పెట్టుకుని టీమ్స్ డివైడ్ చేసుకుని, సో వాళ్ళ fans, N T R fans separate, so Pawan Kalyan fans separate, Mahesh Babu fans separate, ఇలా సపరేట్ గా ఆడుతున్నారు. నిజంగా ఆ మ్యాచ్ చూడడానికి మాత్రం నేనైతే సూపర్ ఎక్సైటెడ్ గా ఉన్నాను భయ్యా. యూట్యూబ్ లో అయితే ఆ మ్యాచ్ లింక్స్ అయితే దొరుకుతున్నాయి, ఇక ఎక్కడైతే దొరకవు. అండ్ ఇక మెయిన్ గా ఈ రోజు చూసుకుంటే ఎన్టీఆర్ వర్సెస్ పీకే, అంటే టైగర్ వర్సెస్ హంగ్రీ చీతా అనమాట మ్యాచ్ ఉంది. సో మొత్తానికి ఎవరు గెలుస్తారో ఏమో, మొత్తానికి ఎవరు గెలిచినా సరే గొడవలు మాత్రం చేసుకోకండి రోయ్. ఆ ఒక్కరు ఫ్యాన్స్ ఇద్దరు ఫ్యాన్స్ కాదు భయ్యా, సీనియర్ హీరోస్ ఫ్యాన్స్ కూడా ఇలా చేస్తున్నారు అనమాట. ఆ Venky fans and Balayya fans, Chiranjeevi fans and Nithiin fans and మళ్ళీ అల్లు అర్జున్ ఫ్యాన్స్, ప్రతి ఒక్కరు కూడా ఇందులో ఉన్నారనమాట ఈ లిస్ట్ లో అయితే. సో ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క మ్యాచ్ ఉంటది. సో ఈ రోజు అయితే పీకే వర్సెస్ ఎన్టీఆర్ అండ్ నిన్ననే ఏఏ వర్సెస్ ఆర్సీ అయిపోయింది. ఆ వీడియో మిస్ అయ్యా, చేయలేకపోయా. ఎవరు గెలిచినా ఏ హీరో గెలిచినా ప్లీజ్ ఎంజాయ్ the game అంతే మళ్ళా. సో మీరేమనుకున్నారు గాయస్, తప్పకుండా మన కామెంట్లో తెలియచేయండి ఈ cricket పైన మీ ఒపీనియన్ ఏంటో. And please subscribe to Shiva Vibes.